అభినేత్రి అభినయ నేత్రి నట గాయత్రి మనసారా.
నన్ను విడిసి ఎల్లిపోకమ్మా, నిన్ను సేరే దారిలో ముళ్ళున్నా లెక్క.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
మేడలెందుకే కోటలెందుకే కోరుకున్న వాడే కాను.
అరే
బాధలెందుకే మనసు పడ్డవాడే లేనప్పుడు బతికుంటే ఇంకెందుకే.
రక్తం ఏంది? పాప హాస్పిటల్ పాప, హాస్పిటల్ పాప.
తల్లడిల్లిపోతున్నావే గుండెలు బాదుకుంటూ, తల్లిలా చూసేవాడే.
ఏమైంది? రక్తం ఏంది అంత రెడ్ కలర్?
ఎక్కుతుందేమో అమ్మా.
కట్టు బట్టలతోటి కదిలి వచ్చిన గదర నిన్నే నమ్ముకొని కొండంత ప్రేమని వెంచు.
లేదు పాప. అరే
అమ్మ కళ్ళు తిరుగుతుందా?
కష్టమే తెలియని ఎన్నెలవే, కన్నీళ్ళు చూడని కనుపాపవే, నవ్వుతో నిండును. ఎన్నెన్ని బాధలేవో బంగారు మాలక్ష్మి నీకే, నీ నవ్వు చూసి.
వదిలేసావా నన్నిలా ప్రేమించినందుకు ప్రాణంగా, కాదంటావా నన్నిలా నా వదిలిపోతావని నన్ను చేరవా దూరమవ్వక నన్ను వీడకా దగ్గరవ్వుగా ఎదలోతులో.
కడుపులో పేగులన్నీ ఒకటి అవుతుంది.
తప్పు అయినా గానీ తట్టుకోలేని ఈ బాధ నాతోని కాదే, తప్పు అయితే గాని.
అంత రక్తం ఏంది? నీ కారణం అది.
పేగులన్నీ ఎట్లనే అవుతుంది. ఒక 2 నిమిషాలు ఆగు నాకు.
చినాక మరిచిపోతానా ప్రేమనంత నింపుకున్న.
ఎవరికి చెప్పక ఆగు.
ఆగు నువ్వు. హాస్పిటల్ ఏం చేసావు నువ్వు పొద్దున?
కడుపులో మార్నింగ్ నుంచి ఎట్లా.
మీద దెబ్బ పడితే అది మాసిపోతుందేమో గాని ఆడి మనసు మీద దెబ్బ పడితే.
పాపని మంచిగా చూసుకో నువ్వు, మా ఉండిపో డాడీ.
పాప నేను మంచిగా చూసుకోవాలా?
చచ్చిపోతా ఇప్పుడు నేను.
చూసుకుంటినమ్మా నిన్ను నా ప్రాణమోలే, చెప్పుకోని గుండె.
నువ్వు సతాయితే నేను ఇక్కడ ఇట్లా పేసుకుంటా అమ్మా.
బంగారం కదా. నా బంగారం కదా, లేదు బిడ్డ. Please, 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 please.
అది మాసిపోతుందేమో గాని ఆడి మనసు మీద
పాప మమ్మీ పాప please please please.
అమ్మాయి వద్దు వద్దు, వద్దు.
Hi guys, welcome back to our channel. So ఇవాళ వచ్చేసి అయితే ఒక మంచి ఫ్రాంక్ తోటి అయితే మేము ముందుకు వచ్చాను అనమాట. సో కొద్దిగా పని ఉంటే బయటికి వెళ్దాం అనుకున్నా. అదే రెడీ అయ్యేటప్పుడు అయితే బ్యాంగిల్ తీయడానికి అని చెప్పేసి ఇంకా నేను లోపలికి వెళ్ళాను అనమాట బెడ్రూమ్లో. అప్పుడేమో నాకు ఒక పారాని కనిపించింది. సో ఈ పారాని చూసి నాకు అనిపించింది ఏంటంటే, సో మా ఆయన పైన అలా పారాని అంటే బ్లడ్ వామిటింగ్ చేసుకున్నట్టు మొత్తం బ్లడ్ లేక ఉంటుంది అనమాట పారాని. ఇంకా అది కనిపించింది. కనిపించగానే పారాని వచ్చేసి ఇంకా బ్లడ్ నోట్లో వేసుకున్నట్టు బయటికి వామిటింగ్ చేసుకున్నట్టు చేద్దామని చెప్పేసి నా ఫీలింగ్ తోటి అనుకున్నా. సో ఇది ఒక మంచి ఫ్రాంకే కదా చేద్దామని చెప్పేసి ఒక థాట్ అయితే వచ్చిందనమాట. సో ఈ పారాన్ని అయితే నేను ఇంకా నోట్లో వేసుకొని ఇంకా యాక్ట్ చేసినట్టు యాక్ట్ చేస్తాను. సో నిన్న మొన్న కూడా నాకు 2-3 ప్రాంకులు చేసి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేసిండు. నేనైతే నిజంగా అనుకున్నాను. మరి ఈ ప్రాంక్తో కూడా తనకైతే రివెంజ్ తీరుస్తాను అనమాట. సో ఆల్మోస్ట్ అయితే నేనైతే రెడీ అయ్యాను కదా. రెడీ అయ్యేటప్పుడు ఇది కనిపించింది పారాని. అదే పారానినేమో ఒక ప్రాంక్ చేద్దాము, బ్లడ్ వార్నింగ్ చేసుకున్నట్టు ఆయనకు రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాం అనమాట. నేనైతే చాలా నిజంగా అయితే బ్లడ్డే వార్నింగ్ చేసుకున్నట్టయితే యాక్షన్ చేస్తాను. మీరైతే కంపల్సరీ చూసేసి ఇంకా కామెంట్ కూడా చేయండి అనమాట. ఈ ప్రాంక్ ఎలా ఉంటుందో కొద్దిగా మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, నాకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే ఇంకా నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు బ్లడ్ ఫ్రాంక్ వచ్చేసి బ్లడ్ తోటే చేస్తే బాగుంటుంది, బ్లడ్ కూడా దొరుకుతుంది. సో అది నేను బ్లడ్ కాకుండా పారాని అయితే వాడుతున్నాను, చేతికేసుకున్న పారాని. సో థాట్ అయితే భలే వచ్చింది అనమాట. సో కంటిన్యూ అయితే చేస్తాను గాయస్. ఇంకప్పుడైతే చూసేసేయండి.
అభినయ నేత్రి నట గాయత్రి మనసారా.
కొంచెం ఆలోచించా ఏం చేయవు నువ్వు అసలు. వాటర్ తెమ్మంటే వాటర్ తేవు, ఏమన్నా నీకు అర్థం కాదు నీకు అసలు ఏందో ఏమో. తాగుతావా వాటర్? తాగుతావా? మెంటల్ నీకు ఏమైనా అర్థం కాదు. ఏమైంది? ఏమైందే ఇప్పుడు? మౌనమా? చుప్ చాప్ గప్చుప్. సరే గప్చుప్ కూడా తినిపిస్తా, టెన్షన్ పడు. కావాలా గప్చుప్? ఏమైంది? ఏడికి మాట్లాడవా? ఒళ్ళు తీవుగా ఇది ఇప్పుడు దాకా నేను ఓ బో అనుకుంటా. మెంటల్ది నిమిషం నిమిషంగా చేంజ్ అవుతా ఉంటావు నువ్వు, అర్థం కాదు. ఏమైంది?
చెప్పు. నీకు దండం, నాకు వద్దు ఈ ల్యాప్టాప్ వద్దు, పడేస్తా. నీకు అర్థం కాదు, పాడు కాదు. పా పైగా నువ్వు. ఏమైంది? పడేసినా కదా ల్యాప్టాప్. పా ఇంటికి పోదాం పా, లే పోదాం పా. ఇక
ఎందుకే పిల్ల నా మీద కోపం, గుండె కోసి చూడు నీరు.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
కష్టమే తెలియని ఎన్నెలవే, కన్నీళ్ళు చూడని కనుపాపవే, నవ్వుతో
కూర్చో కూర్చో, కూర్చో. ఏమైంది? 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 అరే ఏమైంది? రక్తం ఏంది?
మేడలెందుకే కోటలెందుకే కోరుకున్న
పాప హాస్పిటల్ పాప, హాస్పిటల్ పాప.
వద్దు అమ్మా,
ఏమైంది? రక్తమైంది అంతా రెడ్ కలరు.
బీపీ ఎక్కుతుందేమో అమ్మా.
ఏమైంది?
లోకాన్ని ఏలేటి రాముడే అడవుల్లో సీతమ్మను వదిలేసినాడే.
లే అడ్డుగలో నువ్వు ఫామ్ ఏదో తింటావు చేస్తావు. లేదు పాప. అరే
అమ్మా కళ్ళు, అమ్మ కళ్ళు తిరుగుతుందా అమ్మా.
అరే ఏం పని చేస్తావు నువ్వు? అర్థం కాదు. ఆగు, ఆగు, ఆగు.
తల్లడిల్లిపోతున్నావే గుండెలు బాదుకుంటూ, తల్లిలా చూసే
లేదు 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 లే ప్లీజ్ ప్లీజ్ లే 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 పోదాం
అమ్మా వద్దు.
పా.
ఎన్నెన్ని బాధలేవో బంగారు మాలక్ష్మి నీకే.
లే ప్లీజ్ ప్లీజ్ లే ప్లీజ్.
అమ్మా సుత్త కడుపులో పేగులన్నీ పేగులన్నీ ఎట్లనో అవుతున్నాయి.
వాటర్ ఏం తాగు మరి, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు.
వద్దు అమ్మా, వద్దు నాకు. అమ్మా
కట్టు బట్టలతోటి కదిలి వచ్చిన గదర నిన్నే నమ్ముకొని కొండంత ప్రేమని పెంచు.
లేనే నీ ఇంత బరువు నేను లేపలేను.
ఏమైనా అయ్యి, ఏమైనా బాల్ బాల్ అయ్యి ఒకటి ఏదైనా అమ్ముట
ఏం
తప్పు అయినా గాని తట్టుకోలేని బాధ నాకు.
ఇంకా వస్తుంది బాల్. పేగులన్నీ.
ఉన్నావు తండ్లాట పడుతున్నా నాన్న, సావంచు దారుల్లా నా ప్రాణము.
దీంట్లో చేసి, దీంట్లో చేసి, దీంట్లో చేసి, దీంట్లో చేసి గలీజ్ అవుతుంది మొత్తం.
అమ్మ
ఏం చేసినా ఇంతకాలం అంత రక్తం ఏంది? నీకు అర్థం కాదు. పాప లే,
ఆ పేగులన్నీ ఎట్లనే అవుతుంది. ఒక 2 నిమిషాలు ఆగు, నాకు పడుకుంటాను సతాయించు
పడుకుంటావా?
నీకు గోరు ముద్దలు పెట్టినా నా చేతులు చూసిపోయే, నిన్ను ఎత్తుకొని నడిసినా.
నువ్వు. అమ్మా
లే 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 లే, please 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 లే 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 ప్లీజ్ ప్లీజ్ లే లే లేగా నువ్వు.
ఆగు,
ఏ నా ఫోన్ ఏది? ఫోన్ ఏది పెట్టాను?
ఏం చేస్తావు ఫోను?
ఫోన్ ఫోన్ ఫోన్
ఫోన్ ఏం చేస్తావు?
లే ఫోన్ ఏది పెట్టాను?
ఏం చేస్తావు ఫోను?
ఫోన్ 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 ఆగు మళ్ళీ
ఫోన్ ఏం చేస్తావు? నేను ఇక్కడనే చచ్చిపోతా, వద్దు ఫోన్ చెయ్యకు.
ఆగు.
నేను ఇక్కడనే చచ్చిపోతా, వద్దు ఫోన్ చెయ్యకు, ఆగు.
మీ వాళ్ళకి ఫోన్ చేస్తావు?
నన్ను చేరవా దూరమవ్వక, నిన్ను వీడక దగ్గరవ్వుగా, ఎదలోతులో నువ్వున్నావు తలరా.
ఎవరికి చెప్పక ఆగు ఇప్పుడే.
ఆగు నువ్వు హాస్పిటల్ ఏం చేసావు నువ్వు పొద్దున?
అమ్మా కడుపులో మార్నింగ్ నుంచి ఎట్లనో అవుతుంది, మార్నింగ్ నుంచి అంత తిప్పుతుంది కడుపులో పేగులు.
ఏం తిన్నావు నువ్వు పొద్దున?
ఏం తినలే,
ఒక్కనాడు కూడా ఏమన్నా నిదుర నా కన్ను తీయలేదు, నిన్ను తెలుసుకో.
పొద్దున ఏం తిన్నావు నువ్వు చెప్పు.
ఏం తినలే నేను.
పొద్దున ఏమైనా ఫుడ్ తిన్నావా లేకుంటే ఏమైనా చేసినావా? మరి బండి అయినా
అమ్మా నేడొద్దాను డాడీ.
లేవే ప్లీజే ప్లీజే.
నేను
తప్పు ఎవరిదిర కన్నా వద్దంటూ వదిలేసి పోతున్నా.
మమ్మీ నువ్వు ఒక్కనే పాపని మంచి ఇగో
చూడు ఇది. ఆగు, నేను మీ వాళ్ళకైనా చూపిస్తాను. ఆగు, నేను వీడియో తీస్తాను.
పాపని మంచిగా చూసుకో నువ్వు, ఉండిపో డాడీ.
పాపని నేను మంచిగా చూసుకోవాలా?
చచ్చిపోతా ఇప్పుడు నేను.
నువ్వు లేని ఫోన్ చేయకు నువ్వు. లే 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 ప్లీజ్.
అమ్మా నువ్వు సతాయితే నేను ఇక్కడ ఇట్లా పేసుకుంటా అమ్మా.
నా బంగారం కదా, నా బంగారం కదా, లే బిడ్డ, ప్లీజ్ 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 ప్లీజ్
చూసుకుంటినమ్మా నిన్ను నా ప్రాణమోలే, చెప్పు
లే మమ్మీ, లే లే లే
నాకు ఓపిక అయితే లేలే అంటే ఎట్లా లేదు, నువ్వు ఆగ సతాయించకు నువ్వు.
పా మరి తీసుకొని పోతా, తీసుకొని పోతా.
అబ్బా అమ్మా వద్దు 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 వద్దు.
చెప్పుకోని గుండె గాయమెంతో చేసినవే, కలనైనా నిన్ను.
లేగా నువ్వు వాటర్ అయినా తాగు, కొంచెం వాటర్ అయినా తాగు, వాటర్ అయినా తాగు. అమ్ము అమ్ము
నీకు గోరు ముద్దలు పెట్టినా నా చేతులు చూసిపోయే, నిన్ను
చేయి చేయి చేయి. బో రక్తం ఏంది ఇది? మొత్తం రక్తం, వాటర్ తాగినా కూడా రక్తం వస్తుంది, వాటర్ తాగిన రక్తమే వస్తుంది.
అమ్మ చచ్చిపోతాను డాడీ.
లే మమ్మీ ప్లీజ్ ప్లీజ్ లే పా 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 మమ్మీ పా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అమ్మ వద్దు వద్దు.
వద్దు, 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 వద్దు. ప్రాంక్ ఇది వద్దు. ప్రాంక్ ఇది. ఇట్లా లేపుకుని వెళ్ళిపోతావా?
ఇప్పుడు నీకు ఏమైనా నేను ఏం చేయాలి చెప్పు? సపరేట్గా ఉండాలనా? మెంటలా నీకేమన్నా? అటు ఉండు పో, ఏం అవసరం లేదు పో. నేను ఫోన్ చేస్తావు ఏం మరి? రక్తం ఏంది ఇది?
నా చేతికేసుకున్న పారాని అది. బాగుందా?
నేను నిజం అనుకున్నా కదనే, నువ్వు అట్లా చేస్తే నేను ఏమనుకోవాలి? ఇదే రియల్ అయిపోతే
రియల్ అయితే అయిపోతా
మొత్తం మా వాళ్ళు మీ వాళ్ళు అంతా ఊరుకొచ్చి నా మీద ఎత్తారు. ఇక
అంతే.
నేనేమో జైల్లో పోయి కూర్చోవాలి.
నేను అందరికి చెప్తాను ఇలాంటి ప్రాంక్స్ ఉంటాయి అని చెప్పేసి.
చూడు గుండె చూడు,
దిల్ మే ప్యార్ హో గయా.
గుండె చూడు,
కొట్టుకోకు గుండె. నేను అంత అబద్ధం అబద్ధం
100 100 నిమిషానికి 100 పడుతుందేమో.
అబద్ధం అబద్ధం చేశాను. నువ్వు సీరియస్గా అయిపోకు. మా ఆయన పని అయితే భలే భలే చేశాను. నేను నన్ను ఇంకోసారి లేపావా? ఇప్పుడు లే.
నేను లేపా ఇప్పుడు. ఇదేం రక్తం చూడు.
ఇవంతా నువ్వే క్లీన్ చేయాలి మరి లేపకుంటే.
నా ఫోన్ మీ వాళ్ళకి పంపిస్తా నేను. రక్తం చూడు.
వద్దు వద్దు వద్దు, లేపు.
ఆగు, నీ ఫోన్లో తీస్తాను
ఇప్పుడు లేపినావు కదా, ఇప్పుడు లేపినట్టు లేపు.
నేను. లేపా ఈ నువ్వు రక్తం ఇట్లా చేస్తే నేను ఏమనాలి నీకు అర్థం కాదు.
లేపు డాడీ.
లేపాలంటే కదా ఊరి అమ్మ నోట్లో ఏంది అది?
ఎట్లుంది?